Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి. ఇవాళ వీడియో వచ్చేసి మునక్కాడ అండి, చూసారు కదా. సో మునక్కాడ పులుసు అయితే చేయబోతున్నాను. మనం యూజువల్గా నాన్ వెజ్లో పులుసులు అయితే చాలా చూస్తాము. సో ఇలా వెజ్లో కూడా మనము పులుసులు అయితే చాలా బాగా పెట్టుకోవచ్చు. సో ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మునక్కాడ పులుసు చాలా బాగుంటుంది. అలాగే మునక్కాడ మనకి హెల్త్కి చాలా మంచిది. సో మునక్కాడ పులుసు అయితే చూసేద్దామా ఇవాళ. సో మీలో ఎంతమందికి పులుసు చేస్తారో కమెంట్ అయితే చేయండి. యూజువల్గా అయితే సాంబార్ చేస్తాం, ఫ్రై చేస్తాము, అలాగే పులుసు కూడా చేయొచ్చండి. చాలా బాగుంటుంది మసాలా కూర.
ఈ వీడియో స్టార్ట్ చేద్దామా అండి? వీడియో స్టార్ట్ చేసే ముందు
నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel అండి. బట్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే మీ ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుందండి, మీకు తెలిసిన వాళ్ళకి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే ఇలా మునక్కాడ తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. సో ఇలా చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మనం మనకి ఇప్పుడు మునక్కాడ ఉడికే లోపల మనము మసాలా అయితే పట్టించుకుందాము.
మునక్కాడనైతే ఉడకపెట్టుకుందాము.
ఇప్పుడు మసాలా పట్టించుకోవడానికి ముందుగా మిక్సీలో అయితే కొద్దిగా కొబ్బరి, అలాగే సన్న ఉల్లిపాయ అండి, అలాగే 4 నుంచి 5 వరకు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇందులోనే మనము కారం అలాగే ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి మసాలా కూర. సో ఇలా చేసుకున్న తర్వాత మనము ముందుగా మిక్సీ అయితే పట్టించుకోవాలి. ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. కర్రీకి కావాల్సింది ముందుగా అయితే చూసేసుకుందాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక మీడియం సైజు టమాటా, అలాగే 2 రెమ్మల కరివేపాకు అండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనము స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకుందాము. అందులో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము ముందుగా కొద్దిగా ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు అయితే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అలాగే టమాటా అండి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులో ఉప్పు అయితే యాడ్ చేసుకుందాము. మనము ఉప్పు అనేది చూసుకుని యాడ్ చేసుకోవాలి. మనము మసాలా కూరకి ఉప్పు ఎక్కువైంది అంటే బాగోదండి. సో చూసుకొని మనము ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మనకి తక్కువ ఉంది అనుకుంటే మనము మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనకి కాలు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా ఉడకపెట్టుకున్న మునక్కాడనైతే ఇందులో వేసి బాగా కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుందాము. ఒక 5 మినిట్స్ అయితే మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కాబట్టి సో కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుంటే మనకి బాగా టేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో మనకి ఇది విజిల్స్ అయితే చాలా అవసరం లేదు. ఒక 2 నుంచి 3 వరకు విజిల్ అయితే సరిపోతుంది. మనకు 2 పెట్టుకున్నా సరిపోతుందండి, బాగా ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టుకొని కొంచెం సేపు అయితే ఉడకపెట్టుకున్న తర్వాత మనం ఇందులో మనము ముందుగా పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా.
అదైతే యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుందాము. ఇలా బాగా ఫ్రై చేసుకుంటే మనకి మసాలా అనేది మునక్కాడకైతే బాగా పడుతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్నాక మనము ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి మసాలా అనేది బాగా మునక్కాడకైతే పడుతుందండి. మునక్కాడ చాలా బాగుంటుంది. మీకైతే షార్ట్లో చూపించాను కదా, ఇది నేనైతే ఊరి నుంచి కోసుకొచ్చాను. మీకైతే ఆల్రెడీ షార్ట్లో చూపించానండి వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు. సో అక్కడి నుంచి అయితే తీసుకొచ్చాను. చాలా బాగుంటుంది కర్రీ అయితే. సో ఈ విధంగా మనము మసాలా అన్నీ వేసుకున్న తర్వాత మనకి సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందామండి ఫైనల్గా. సో ఈ విధంగా మనకి మసాలా కూర ఎంత కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకొని మనము కుక్కర్ అయితే పెట్టేసుకుందాము. సో మనకి 2 విజిల్లు వస్తే మన మునక్కాడ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మనము కుక్కర్ పెట్టుకునే ముందు ఒకసారి అయితే ఉప్పు కారం అన్నీ అయితే చూసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఏమైనా తక్కువ ఉంది అనుకుంటే యాడ్ అయితే చేసుకోవచ్చు. సో నాకైతే ఉప్పు కొద్దిగా తక్కువ అనిపించింది, సో అందుకే యాడ్ చేశాను. సో ఈ విధంగా 2 విజిల్ల తర్వాత మన మునక్కాడ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో చాలా టేస్టీగా ఉంది, చూసారా, చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి.